గగన్ భూమి చెర్రీల పెళ్ళని తెలిసి ఎంతో బాధగా ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటాడు. గగన్ కార్లో వెళ్తూ ఉండగా అప్పుడు భూమి తమ్ముడు తనని వెతుక్కుంటూ చిన్నప్పటి తన టెడ్డీ బేర్ బొమ్మను పట్టుకుని సిటీకి రావడంతో ఇక అతను రౌడీలు వెంట పడుతూ ఉండడంతో అలా పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ కార్ దగ్గర పడిపోతాడు. ఇక దాంతో గగన్ కార్ల నుండి కిందకు దిగి, బాబు నీకేం కాలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదన్నా నాకేం కాలేదు, ఆ రౌడీలు నా వెంట పడుతున్నారు అని చెప్పి భూమి తమ్ముడు రౌడీలని చూపించడంతో అప్పుడు గగన్, రై ఎవర్రా మీరు, ఎందుకు అతను వెంట పడుతున్నారు అని చెప్పి అలా వాళ్ళని బెదిరిస్తూ ఉండడంతో వాళ్ళు గగన్ని చూడగానే అక్కడి నుండి పారిపోతారు. ఇక ఆ తర్వాత గగన్, బాబు మీ ఇల్లెక్కడా, నువ్వు ఈ సిటీకి కొత్తగా వచ్చినట్టున్నావు, ఎవరిని వెతుక్కుంటూ వచ్చావు అని చెప్పి అంటూ ఉంటే, మా అక్క కోసం వచ్చానండి, మా అక్క పేరు భూమి, మాది రాజమండ్రి అని చెప్పి ఆ బాబు అంటూ ఉంటాడు. దాంతో గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి మీ అక్క పేరు భూమినా అని గగన్ అనగానే, అవునన్నా, చిన్నప్పుడు మా అమ్మ నాన్నలకు అక్క ఈ టెడ్డీ బేర్ బొమ్మలో దొరికిందట. అక్క పెద్దయిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్నల్ని వెతుక్కుంటూ హైదరాబాద్కి వచ్చేసింది. మా అమ్మ నాన్నల్ని కూడా అక్క కోసం వచ్చిన రౌడీలు చంపేశారు. ఇప్పుడు నన్ను కూడా చంపాలని చూస్తున్నారు. ఎలాగైనా సరే ఈ టెడ్డీ బేర్ బొమ్మను అక్కకు చేర్చాలని నేను సిటీకి వచ్చాను. ఈ టెడ్డీ బేర్ బొమ్మ అంటే అక్కకి చాలా ఇష్టం. కానీ అక్క ఇప్పుడు ఎక్కడుంటుందో ఎలా ఉందో ఏమీ తెలీదు అని చెప్పి భూమి తమ్ముడు అంటూ ఉండడంతో గగన్ ఆ టెడ్డీ బేర్ బొమ్మ వైపు చూస్తాడు. ఇక తన చిన్ననాటి మువ్వను ఆ టెడ్డీ బేర్లోనే తను ఎత్తుకొని తీసుకువెళ్ళిన విషయాన్ని గగన్ గుర్తు చేసుకుంటాడు. బాబు మీది ఏ ఊరని చెప్పావు అని గగన్ అనగానే అప్పుడు మా ఊరు రాజమండ్రి అని చెప్పి భూమి తమ్ముడు అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్ తన చిన్ననాటి మువ్వే భూమి అన్న విషయాన్ని తెలుసుకుని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక తన చిన్ననాటి ప్రేమ తన నుండి దూరం అవుతున్నందుకు గగన్ చాలా బాధపడుతూ ఉంటాడు. బాబు నాతో పాటురా, నువ్వు ఎక్కడైనా ఉండే ఏర్పాటు చేస్తాను, రౌడీలు ఎవరూ కూడా నిన్ను ఏమీ అనకుండా నేను చూసుకుంటాను అని చెప్పి గగన్ భూమి తమ్ముడు ఉండటానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తాడు. అతనికి కొత్త బట్టలు కూడా కొనిస్తాడు. తర్వాత గగన్, ఇన్ని రోజులు నువ్వే నా సిరిమువ్వన్న విషయం నీకు తెలుసా భూమి? తెలిసి ఈ విషయాన్ని నా దగ్గర దాచావా అని చెప్పి గగన్ చాలా ఎమోషనల్ అవుతాడు. మా అక్క చాలా బాగా డ్యాన్స్ కూడా చేస్తుందండి.
మొన్న ఇక్కడ ఏవో కాంపిటీషన్స్ జరిగితే ఆ కాంపిటీషన్స్లో మా అక్క కూడా పార్టిసిపేట్ చేసిందట. టీవీలో న్యూస్ వస్తే చూశాను. ఆ కాంపిటీషన్లో అక్క ఫస్ట్ ప్రైజ్ కూడా గెలుచుకుందట అని చెప్పి అలా భూమి తమ్ముడు చెప్పిన మాటల్ని గగన్ గుర్తు చేసుకొని ఇక భూమి దగ్గరికి వెళ్ళాలని అనుకుంటాడు. కాసేపట్లో భూమి చెర్రీకి భార్య కాబోతుంది. అటువంటిది భూమి మీద నేను ఇలా ఆశలు పెంచుకోవడం తప్పు అని గగన్ అలా ఆలోచిస్తూ ఆఫీస్కి వెళ్తూ ఉంటే గతంలో ఒకసారి చెర్రీ చెప్పిన మాటలు గగన్కి గుర్తుకు వస్తాయి. చూడన్నయ్య, నువ్వు నా పెళ్ళికి మాత్రం ఎక్కడున్నా సరే ఖచ్చితంగా రావాలి. నాన్న మీదున్న కోపాన్ని నా మీద చూపించొద్దు అని చెర్రీ అంటూ ఉంటే అప్పుడు గగన్, రే చెర్రీ, నువ్వు నా తమ్ముడివిరా, నేను ఎక్కడున్నా సరే ఏ పనిలో ఉన్నా సరే ఖచ్చితంగా నీ పెళ్ళికి వస్తాను అని చెర్రీకి ప్రామిస్ చేసిన విషయాన్ని గగన్ గుర్తు చేసుకుంటాడు. దూరం నుండైనా సరే చెర్రీ పెళ్ళి చూడాలి, లేకపోతే వాడు ఫీల్ అవుతాడు. నేనే ఒకప్పుడు వాడికి మాట ఇచ్చాను, ఇప్పుడు వాడి పెళ్ళికి వెళ్ళకపోతే మాట తప్పిన వాడిని అవుతాను అని చెప్పి గగన్ కార్ని వెనక్కి తిప్పుతాడు. మండపం దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మరో పక్క భూమి గగన్ని తలుచుకుని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. గగన్ బావా, నా చేతులారా నేనే నిన్ను దూరం చేసుకున్నాను. కాసేపట్లో చెర్రీకి నాకు పెళ్లి జరగబోతుంది. ఒకవేళ పొరపాటున ఈ పెళ్లి జరిగితే నేను ఒక్క క్షణం కూడా ఈ భూమి మీద బతకను అని చెప్పి భూమి చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇంతలో పంతులు గారు అమ్మాయిని పీటల మీదకి తీసుకురండి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో నక్షత్ర, పదభూమి, ఇక నువ్వు ఎంత ఆలోచించినా ఏం ఉపయోగం లేదు. ఎందుకంటే నాన్న ఎంత త్వరగా నీ పెళ్లి చేద్దామా అని చెప్పి అక్కడ రెడీగా ఉన్నారు. మా అమ్మ మా నాన్న ఉండగా నిన్ను ఈ పెళ్లి నుండి ఎవరూ కూడా తప్పించలేరు అని చెప్పి నక్షత్ర భూమిని తీసుకువచ్చి పీటల మీద కూర్చోబెడుతుంది. ఇక అప్పుడు అపూర్వ ఒక పక్కకు నిలబడి పెళ్లిని చూస్తూ ఉంటుంది. అప్పుడు గోరింటాకు సుజాత, అమ్మాయి అపూర్వ, అసలు నీ ప్లానే నాకు ఏమీ అర్థం కావట్లేదు. భూమికి ఎప్పటికీ పెళ్లి కాకుండా అలా ఇంట్లోనే నీ కాళ్ళ దగ్గర పడేలాగా చేస్తానని అన్నావు కదా, మరి ఇప్పుడు నీ కళ్ళ ముందు భూమికి పెళ్లి జరుగుతూ ఉంటే ఆపడానికి ఎటువంటి ప్రయత్నం చేయడం లేదు ఎందుకు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. పిన్ని, నన్ను ఇంకా నువ్వు సరిగ్గా అర్థం చేసుకున్నట్టుగా లేవు. భూమికి వేరే వాడితో పెళ్లి జరిగితే అప్పుడు భూమితో పాటు ఈ ఆస్తి కూడా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. కానీ ఇప్పుడు భూమికి చెర్రీతోనే పెళ్లి జరుగుతుంది. చెర్రీ గురించి నీకు కూడా తెలుసు కదా, వాడు ఒట్టి వెర్రి బాగులోడు, గగన్ లాగా తెలివైన వాడు కాదు. కాబట్టి వాడికి నేను ఎంత చెప్తే అంత.
పెళ్లి తర్వాత వాణ్ణి నా కంట్రోల్లో పెట్టుకొని ఆస్తంతా కూడా నా గుప్పెట్లో ఎలా పెట్టుకుంటానో చూడు అని చెప్పి అపూర్వ గోరింటకు సుజాతతో అంటూ ఉంటే, అమ్మో అమ్మో, నువ్వు ఏమో అనుకున్నాను కానీ మామూలు దానివి కాదు అపూర్వ, ఈ పెళ్లిని నువ్వు ఎందుకు జరగనిస్తున్నావా అనుకున్నాను, నీ ప్లాన్ ఇదన్నమాట అని చెప్పి గోరింటకు సుజాత అంటూ ఉంటే, అంతే కదా పిన్ని, ఇప్పుడు నేను ఈ పెళ్లిని ఆపాలని చూసినా బావ ఆ గగన్ గడి మీదున్న కోపంతో వాడి మీద ఛాలెంజ్ గెలవడానికి ఎవడో ఒకడిని పట్టుకొచ్చి భూమి పెళ్లి జరిపించేస్తాడు. ఆ జరిపించేదేదో చెర్రీగాడితో జరిపించేస్తే ఇద్దరు నా కళ్ళ ముందే ఉంటారు కాబట్టి వాళ్ళు ఏం ప్లాన్లు చేసినా సరే నాకు వెంటనే తెలిసిపోతుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరోపక్క గగన్ పెళ్లి మండపం దగ్గరికి వస్తాడు. ఇక తనని ఎవరూ చూడకుండా దొంగచాటుగా చెర్రీని భూమిని చూస్తూ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడో. గగన్, భూమిని ఇప్పుడు నువ్వు ప్రేమించిన అమ్మాయిలాగా చూడకుండా చెర్రీ పెళ్లి చేసుకోబోయే అమ్మాయిలాగా చూడు అని చెప్పి తనకి తాను సర్ది చెప్పుకుంటూ అలా మండపం వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో గగన్ మండపానికి రావడం మీరా చూసేస్తుంది. ఏ గగన్, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? మా అన్నయ్య ఏమి నిన్ను ఈ పెళ్ళికి పిలవలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, పెళ్ళికి పిలవకపోయినా వచ్చి పెళ్లి చెడగొట్టే వంశమా మీది అని చెప్పి మీరా మాటలు అంటూ ఉంటే, నన్ను క్షమించు చిన్నమ్మ, నేను ప్రేమించి వదిలేసిన అమ్మాయి కోసం ఈ పెళ్ళికి రాలేదు. నా తమ్ముడు చెర్రీ పెళ్ళి కాబట్టే వచ్చాను చిన్నమ్మ. నా తమ్ముడు చెర్రీకి నేను మాటిచ్చాను, ఈ ప్రపంచంలో నేను ఎక్కడున్నా సరే నేను ప్రాణాలతో ఉంటే మాత్రం ఖచ్చితంగా తన పెళ్ళికి వస్తానని చెర్రీకి మాటిచ్చాను. అందుకే ఆ మాట తప్పకూడదని చెప్పి పెళ్ళి చూసిపోదామని వచ్చాను చిన్నమ్మ అని అంటూ ఉంటే, అప్పుడు మీరా నీ మాటలు నమ్మొచ్చా అని చెప్పి అంటూ ఉంటుంది. నేను చెప్పేది నిజం చిన్నమ్మ, నా మీద ఒట్టు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరే, నువ్వు ఒట్టేసి చెప్తున్నావు కాబట్టి నీ మాటలు నమ్మాలనిపిస్తుంది. చూడు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ మండపం దగ్గరికి మాత్రం రావద్దు, ఇక్కడే దూరం నుండి వాళ్ళ పెళ్లి చూడు. ఎందుకంటే ఒకవేళ నిన్ను చూస్తే ఆఖరి నిమిషంలో భూమి మనసు మారిపోవచ్చు, పీటల మీద నుండి లేచి నీ కోసం రావచ్చు అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక దాంతో, లేదు చిన్నమ్మ, నేను మండపం దగ్గరికి అస్సలు వెళ్ళను, ఎవరికీ కనిపించకుండా ఇలా జనాల మధ్యలో నుండే వాళ్ళ పెళ్లి చూస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మీరా సరే అలా అయితే అని చెప్పి అక్కడి నుండి వచ్చేస్తుంది. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ చెర్రీ చేతిలో తాళి పెడతారు. అప్పుడు చెర్రీ ఆ తాళి పట్టుకుని భూమి వైపు చూస్తూ ఉంటే భూమి మాత్రం ఏడుస్తూ ఉంటుంది. భగవంతుడా, ఎలాగైనా సరే నువ్వే ఈ పెళ్లిని ఆపాలి అని భూమి మనసులో అనుకుంటుంది. గగన్ కూడా ఎంతగానో ఎమోషనల్ అవుతూ చెర్రీ భూమి మెడలో తాళి కట్టడం చూడలేక అలా వెనక్కి తిరిగి నిలబడి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక సరిగ్గా అప్పుడే చెర్రీ భూమి మెడలో తాళి కట్టడం కోసమని చెప్పి అలా మెడ మీద తాళి పెట్టేస్తాడు. దాంతో భూమి కళ్ళు మూసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా చెర్రీ ఆ తాళిని తీసి వెనకాల నిలబడి చూస్తున్న నక్షత్ర మెడలో తొందర తొందరగా మూడు ముళ్ళు వేసేస్తాడు. దాంతో మండపానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాకుతో లేచి నిలబడి చూస్తూ ఉంటారు. శరత్చంద్ర ఎంతో ఆవేశంగా, రే చెర్రీ, ఏం చేసావురా నువ్వు అని చెప్పి ఒక్కసారిగా చెర్రీ చెంప పగలగొడతాడు. దాంతో చెర్రీ ఏడుస్తూ, నన్ను క్షమించు మామయ్య, నేను భూమి మెడలో తాళి కట్టలేకపోయాను అని చెర్రీ అనగానే ఒక్కసారిగా భూమి గగన్ ఇద్దరు కూడా షాకింగ్గా చెర్రీ వైపు చూస్తూ ఉంటారు. తన మెడలో తాళి లేకపోవడం చూసి భూమి షాకింగ్గా లేచి నిలబడుతుంది. వెనక్కి తిరిగి చూసేసరికి నక్షత్ర మెడలో తాళి ఉంటుంది. రే చెర్రీ, ఎంత పని చేసావురా, నా జీవితాన్ని సర్వనాశనం చేసేసావు కదరా అని చెప్పి నక్షత్ర ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క గగన్ కూడా చెర్రీ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఇకప్పుడు చెర్రీ, మామయ్య, నేను భూమిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని ఎంత చెప్పినా ఎవరు కూడా నా మాట వినిపించుకోలేదు. ఆఖరి నిమిషంలో నక్షత్రాన్ని పెళ్లి చేసుకోవడమే నాకు కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే నక్షత్రాన్ని నాకు తగిన భార్య అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర ఆవేశంగా అక్కడి నుండి లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. భూమి ఏడుస్తూ మండపం నుండి వెళ్ళిపోతున్న జనాల వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడు జనాల మధ్యలో నిలబడి ఉన్న గగన్ని చూడగానే భూమి ఎంతగానో ఎమోషనల్ అవుతూ పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని హగ్ చేసుకుంటుంది. వాళ్ళిద్దరిని చూసి చెర్రీ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అన్నయ్య, నువ్వు ఈ పెళ్ళికి వస్తావని నాకు తెలుసు అన్నయ్య అని చెప్పి ఎప్పటికైనా భూమి నీదే అని చెర్రీ అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.